హాయ్ అండి, నమస్తే, welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో గుజరాతీ స్టైల్లో tasty and healthy breakfast recipe share చేయబోతున్నాను. మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా, పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా బౌల్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోండి. మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. మనం మెజర్మెంట్స్ అన్నీ కూడా ఒక కప్పుతో తీసుకోవాలండి. ఇప్పుడు అరకప్పు పెరుగు, ఒక కప్పు ఉడికించిన బంగాళదుంపలను స్మాష్ చేసి తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని మిక్స్ చేసుకుని హాఫ్ కప్పు వరకు వాటర్ని పోసుకుని బాగా కలుపుకుని పది నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. మీకు టైం లేదు అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఐదు నిమిషాలైనా సరిపోతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర. కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయడానికి మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్స్ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు వాటర్ని తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మీద ఒక కప్పు వరకు వాటర్ పడతాయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడాని వేయండి. వంట సోడా త్వరగా యాక్టివ్ అవడానికి ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం వేయండి. వంట సోడా వేయడం వలన మనం చేసే బ్రేక్ఫాస్ట్ సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుని మనం కలుపుకున్న పిండి బ్యాటర్లోకి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు గరిటెల పిండిని వేసుకుని లో ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాలు ఉడికించండి. మీరు ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉడికించాలండి, లేకపోతే లోపల పచ్చిగా ఉండి పైన కలర్ వచ్చేస్తాయి. ఇలా రెండు వైపులా కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా రెడీ చేసుకోండి. చాలా సింపుల్గా మార్నింగ్ టైం హడావిడి లేకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ గుజరాతీ స్టైల్ టిఫిన్ని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వాచ్ చేస్తున్నారండి, కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.